నూట ముప్పై తొమ్మిదవ మేడే కార్మిక దినోత్సవం సందర్భంగా కార్మిక వాడల్లో జెండా ఆవిష్కరణ సభలు, క్రీడా సాంస్కృతిక ఉత్సవాలు జయప్రదం చేయాలని ఏఐటియుసి జిల్లా సమితి పిలుపునిచ్చింది. మేడే క్రీడా సాంస్కృతిక కార్యక్రమాల నిర్వహణ నిమిత్తం ఆర్ఆర్పేట స్ఫూర్తి భవన్లో ఏఐటియుసి సమావేశం జరిగింది. ఈ సమావేశంలో ఏఐటియుసి ఏలూరు జిల్లా అధ్యక్షులు రెడ్డి శ్రీనివాస్ డాంగే, ఏఐటియుసి జిల్లా ఉపాధ్యక్షులు బండి వెంకటేశ్వరరావు, ఏలూరు ఏరియా కార్యదర్శి అప్పలరాజు, ఏఐటియుసి నాయకులు పల్లెం కిషోర్లు మాట్లాడుతూ పద్దెనిమిది వందల ఎనభై ఆరులో చికాగో నగరంలో శ్రామికుల ఎనిమిది గంటల పని హక్కు కోసం జరిగిన మహత్తరమైన పోరాటమే మేడే అని అన్నారు. ఆనాటి ఎనిమిది గంటల పని హక్కు పోరాటం మేడే స్ఫూర్తితో ప్రపంచవ్యాప్తంగా శ్రామికులు, కార్మికులు అనేక వీరోచితమైన పోరాటాలు నిర్వహించి కార్మిక చట్టాలను సాధించుకున్నారని తెలిపారు. ఇటువంటి సమయంలో మేడే స్ఫూర్తితో దేశంలోని కార్మిక వర్గం అంతా ఐక్యంగా తమ హక్కుల రక్షణ కోసం పోరాడాలని వారు పిలుపునిచ్చారు. మేడే అంటే కేవలం కార్మికుల దీక్షా దినం మాత్రమే కాదని సమస్త శ్రామిక ప్రజానీకం హక్కుల దినమని గుర్తు చేశారు. అటువంటి మేడే సందర్భంగా ఏలూరులో ఏఐటియుసి ఆధ్వర్యంలో క్రీడా సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహిస్తున్నట్లు వారు తెలిపారు. దానిలో భాగంగా ఏప్రిల్ ఇరవై ఆరో తేదీన ఆర్ఆర్పేట స్ఫూర్తి భవన్లో జిల్లా స్థాయి చెస్ పోటీలు నిర్వహిస్తున్నట్లు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో అందరూ పాల్గొని జయప్రదం చేయాలని విజ్ఞప్తి చేశారు. ఇంకా ఈ కార్యక్రమంలో ఏఐటియుసి నాయకులు భజంత్రి శ్రీనివాసరావు, నాయకులు బి జగన్నాథరావు, ఎర్ర వెంకటేశ్వర్లు, కె జగన్ తదితరులు పాల్గొన్నారు.
ఏలూరు జిల్లా వ్యాప్తంగా ఉద్యోగ కార్మిక వర్గాలు కార్మికుల పరిరక్షణ దినంగా ఘనంగా జరపాలని చెప్పేసి జాతీయ ఏఐటియుసి సమితి పిలుపువ్వడం జరిగింది. ఆ పిలుపులో భాగంగా ఏలూరు జిల్లాలో కార్మిక సంఘాలు, ఉద్యోగ సంఘాలున్న ప్రతి ప్రాంతంలోనూ ఏఐటియుసి పతాకాలు ఆవిష్కరించి వాడవాడల తోరణాలు అలంకరించి ఘనంగా ప్రభుత్వ రంగ సంస్థల పరిరక్షణ దినంగాను కార్మిక హక్కుల పరిరక్షణ దినంగా ఈ మేడే కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. అందులో భాగంగా ఏలూరు నగరంలో కూడా పెద్ద ఎత్తున ఈ కార్యక్రమం చేయడం కోసం ఈ నగర ఏఐటియుసి ఆధ్వర్యంలో కార్మిక వర్గానికి సంబంధించిన పిల్లలకి అలాగే కార్మికులకు సంబంధించి ఆటల పోటీలు అన్ని, చెస్ పోటీలు అన్ని నిర్వహించాలని చెప్పేసి ఏరియా జిల్లా ఏఐటియుసి సమితి నిర్వహి నిర్ణయించింది. అందులో భాగంగా ఈ నెల ఇరవై ఆరో తారీఖున కార్మిక వర్గాలకు సంబంధించిన పిల్లలకి చెస్ పోటీల్ని స్ఫూర్తి భవన్లోనే నిర్వహించడం జరుగుతుంది. దానికి సంబంధించి ఆ నిర్వహణకు సంబంధించి ఏఐటియుసి నాయకులు మన పల్లె కిషోర్ గారికి ఆ బాధ్యత అప్పచెప్పడం జరుగుతుంది. ఆయన అప్పలరాజు అందరూ కలిపి ఆ యొక్క చెస్ పోటీల్ని నిర్వహించి మీడియా కార్యక్రమం రోజున చెస్ పోటీల్లో గెలుపొందిన విజేతలకి బహుమతి ఇవ్వడం జరుగుతుందని తెలియజేస్తున్నాం.
ఏఐటియుసి ప్రపంచ కార్మిక దినోత్సవం మేడే సందర్భంగా ఏఐటియుసి ఆధ్వర్యంలో ఏటా జరిగేటువంటి జెండా ఆవిష్కరణ సభలే కాకుండా ఒక సాంస్కృతిక ఉత్సవాలు జరపాలనేది భావించడం జరిగింది. అందులో భాగంగా ఇరవై ఆరో తేదీన ఇక్కడ మే సెస్ పోటీలు నిర్వహించడం జరుగుతూ ఉంది. పద్దెనిమిది వందల ఎనభై ఆరులో చికాగో నగరంలో జరిగినటువంటి ఒక వీరోచితమైనటువంటి ఎనిమిది గంటల పని యొక్క పోరాటం, ఇది కేవలం కార్మికుల కోసమే కాదు, సమస్త శ్రామికుల కోసం కూడా ఎర్ర జెండాలో పోరాడుతున్న ఒక సంకేతం ఇచ్చే విధంగా జరుగుతున్నటువంటి ఈ సాంస్కృతిక కార్యక్రమాలు అంతా పాల్గొని జయప్రదం చేయాల్సి విజ్ఞప్తి చేస్తాం.
అంతర్జాతీయ కార్మిక దినోత్సవం మేడే మే దినోత్సవాన్ని కార్మిక వర్గ పరిరక్షణ దినంగా ఏఐటియుసి ఏలూరు జిల్లా సమితి ఆధ్వర్యంలో జిల్లా వ్యాప్తంగా అన్ని కార్మిక కూడళ్లలో, కార్మిక సంఘాల్లో తోరణాలు, పతాకాలు ఎగురవేసి ఘనంగా నిర్వహించాలని ఏఐటియుసి జిల్లా సమితి నిర్ణయించింది. ఈరోజు కేంద్రంలో అధికారంలో ఉన్నటువంటి మోడీ ప్రభుత్వం గత గత కొంతకాలంగా కార్మిక వర్గంపై ముప్పేట దాడి చేస్తా ఉన్నది. భారత కార్మిక వర్గం పోరాడి సాధించుకున్నటువంటి కార్మిక చట్టాలని, కార్మిక హక్కుల్ని కాలరాస్తా ఉన్నది. ప్రభుత్వ రంగ సంస్థలను కారు చౌకగా కార్పొరేట్లకు కట్టబెడతా ఉన్నారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అనుసరిస్తున్న కార్మిక వ్యతిరేక, ప్రజా వ్యతిరేక విధానాలను నిరసిస్తూ కార్మిక వర్గ హక్కుల పరిరక్షణ దినంగా మేడేను జిల్లా వ్యాప్తంగా ఘనంగా నిర్వహించాలని ఏఐటియుసి ఏలూరు జిల్లా సమితి కార్మిక వర్గానికి పిలుపునిస్తా ఉంది.
మే ఫస్ట్ తారీఖున జరగబోయే అంతర్జాతీయ కార్మిక దినోత్సవాన్ని మేడేని ఘనంగా చేసుకోవాలని, అలాగే ఏలూరు వైజ్గా ఉన్న మన సంఘాలన్నీ కూడా సంఘటితమై ఈ యొక్క మేడే జెండాని రెపరెపలాడించి టౌన్ అంతా కార్యక్రమం దిగ్విజయంగా చేయాలని చెప్పి ఈ జోనల్ మున్సిపల్ ఎంప్లాయీ యూనియన్ గాను, అలాగే ఏలూరు ఏరియా ఏఐటి సెక్రటరీ గాను విజ్ఞప్తి చేస్తున్నాను.